ఇంకా
ఆహా. ఇప్పుడు ఆడ అంత తొందరగా ఏది ఉందా?
నాలుగు గంటలకు సిట్టింగ్
ఉండొచ్చు కానీ మీరు షేర్లో ఉన్నప్పుడు నిలబడకపోతే దొరకానే కదా ఇక.
చెప్పలేము ఇక. ఎవరిని ఎవరిని ఆంధ్ర కొడుకులు నమ్మడానికి లేదు.
అది పోతే ఇది పోయింది అనుకో అప్పుడు.
ఒకటి గిట్టినా పోయింది అప్పుడు ఆదిలాబాద్ పట్టింది. మేము చేతులకి వెళ్ళి పడగొట్టుకున్నాం, లంజ మోసం చేసారు. ఇప్పుడు మనం పోక
ఒక మాట దానికి పోయినాం అనుకో, దానికి పోయినాక ఇది పోతే ఎట్లా?
అదే ఇది లోకల్ కాబట్టి జర మనం కాదని ముందుకెళ్ళాడు భయం జర.
ఇంకా ఎవరు భయం?
అదేమో ఆదిలాబాద్ మనకు అది తెలియదు కదా, తెలియదు కదా.
ఎవడో కొనుక్కపోతే నాకేం భయం?
మనం మన కమిషన్ మనం పోతుంది కదా.
ఎంత వస్తుంది కమిషను?
ఏమో అదృష్టం వస్తే యాభై అరవై లక్షలు రావాలి, లేకపోతే లేదు. మనిషి యాభై లక్షలు తిరగంగా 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 ఏదో ఒకటి తాకపోతుంది అన్నట్టు ఆశ.
దాని ఆశతో ఇది ఉన్నది ఇది ఎగురు కొట్టుకుంటే అట్లా అంటున్నా.
ఇదెందుకు పెడతాము, ఇది ఫైనల్ చేసుకున్నాక వెళ్దాం అట్లా.
అదే అంటున్నా మరి.
వాళ్ళకి అకౌంట్ ఉంటే లక్ష రూపాయలు అకౌంట్ కొట్టేసి కాగితం రాసుకొని మళ్ళీ అగ్రిమెంట్ అప్పుడు ఓ నాలుగు రోజులు ఐదు రోజులు టైం పెట్టు.
ఇది మొత్తం అలికింది అన్నట్టు వస్తున్నట్టుండగా ఏమో చూసుకోవాల్సిందే, చూసుకునే వరకే. ఇక్కడ మనం ఎప్పుడంటే గుసవాల్సి వస్తే కూడా ఒక సిట్టింగ్ లాగా పెట్టి షర్టు పెట్టి టేబుల్ టేబుల్ వేద్దామని అనుకుంటుంది.
మంచిగా సాఫ్ చేసి ఒక రూమ్ వేయరు మంచిగా, మంచిగా ఉంటుంది. మళ్ళీ
ఏం లేదు, సంవత్సరానికి ఒకసారి తప్ప ఒకసారి రెండు వచ్చేసి పంట మీద
బెల్లం తీసి వస్తాయి. ఆయన అంతా ఆయన ఏమన్నా కొనుక్కొని
వస్తున్నట్టు
అంత పడుతుంది.
అది పడ్డా అది లోతేం లేదులే, గంతే ఇక ట్రాక్టర్ పోయింది.
ఏ ఊరాల పట్టి ఎప్పుడు తిరగలేదు, అలవాటు లేదు.
మా ఊరాల కొండ అంటే పెద్దగా ఉన్నాయి మా ఊరాలు, చిన్నగా ఉన్నాయి అట్లా అన్నట్టు లేవు.
పెద్దగా ఇక్కడ ఒక ఇక్కడ మంచిగా ఒక రేకులది ఒక షెడ్ వేసుకో తయారు చేసుకోరు.
అవును, ఈడ
ఇక్కడ గెస్ట్ హౌస్ మరి మంచిగా ఉంటుంది, రెడీమేడ్ తయారు చేస్తారు షెడ్.
గవర్నమెంట్ ఎందుకు
నాలుగు లక్షలు పెడితే తయారవుతుంది.
అదే మళ్ళా ఐరన్ షెడ్
ఆయననే ఉంది కానీ
కట్టేసుకోవాలి
తయారు చేస్తారు.
పిల్ల
అట్ట వేసుకుంటే వాళ్ళందరూ ఎన్ని మనుషుల కింద కనబడతారు ఉండడం.
కాదురా. ఒకటి పిల్లర్స్ తీసి పెద్ద పెద్దది నాలుగు పిల్లర్స్
బాయిలు
ఇప్పుడు ఇది పిల్ల ఈడ పిల్లర్స్ తీసి ఒకటి మామూలుగా స్లాబ్ వేసినామంటే కాక దాని కింద కూర్చున్నాం కూర్చున్నాం రూమ్ కావాలని ఉంటుంది. ఒక రూమ్ లెక్క ఏదో అట్లా సిమెంట్ ఉన్నది చేసి ఒక రూమ్ వేస్తే కథం.
అంత వేసిండుగా పొలం, అందాక పొలమే, అది కూడా పొలమే.
మాకు అలవాటు తిరగడం.
నాటు పెడితే అవుతుంది.
కానీ భయపడికి అంటే చిన్నప్పుడు పోయినా నేను పది పన్నెండు ఏళ్ళ.
పదిహేను అటు ఇటు.
ఏం కృష్ణ, ఇదంతా డ్రమ్ సీడ్ అంటారు, ఏమంటుందని?
మామూలుగా చేతనే అలికిన.
చేతులు అలికినవా?